Telangana జైళ్ల శాఖ ఆధ్వర్యంలో సూర్యాపేట మండలంలోని ఇమాంపేట వద్ద ఏర్పాటు చేసిన ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ పెట్రోల్ బంకును బుధవారం జైళ్ల శాఖ డీజీ సౌమ్య మిశ్రా, ఐజీ మురళీబాబుతో పాటు జిల్లా కలెక్టర్ నందలాల్ పవార్, ఎస్పీ సంప్రీత్ సింగ్లు కలిసి ప్రారంభించారు.
Telangana జైళ్ల శాఖ ఆధ్వర్యంలో సూర్యాపేట మండలంలోని ఇమాంపేట వద్ద ఏర్పాటు చేసిన ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ పెట్రోల్ బంకును బుధవారం జైళ్ల శాఖ డీజీ సౌమ్య మిశ్రా, ఐజీ మురళీబాబుతో పాటు జిల్లా కలెక్టర్ నందలాల్ పవార్, ఎస్పీ సన్ప్రీత్ సింగ్లు కలిసి ప్రారంభించారు. అనంతరం డీజీ సౌమ్య మిశ్రా మీడియాతో మాట్లాడుతూ telangana జైళ్ల శాఖ ఆధ్వర్యంలో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ పెట్రోల్ bunk ప్రారంభించుకున్నామని, దేశంలోనే మిగతా రాష్ట్రాలకు telangana జైళ్ల శాఖ ఆదర్శంగా నిలుస్తుందని అన్నారు. మొదట రెండు వేల పదమూడు సంవత్సరంలో చంచల్గూడ జైలు వద్ద పెట్రోల్ బంకు ఏర్పాటు చేశామని, జైలు నుంచి విడుదలైన ఖైదీలకు వారి సంరక్షణ, ఖైదీల్లో సత్ప్రవర్తన తీసుకురావడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. అలాగే ఖైదీలకు ఉపాధి కల్పించడానికి ఈ పెట్రోల్ బంకులు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. మొత్తం రాష్ట్రంలో ముప్పై పెట్రోల్ బంకులు ఏర్పాటు చేశామని అన్నారు. దీని ద్వారా జైలు నుండి విడుదలైన ఖైదీలకు ఉపాధి కల్పించడమే కాక వారి కుటుంబానికి ఆసరా నిలవడానికి ఉపయోగపడుతుందని అన్నారు. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ పెట్రోల్ బంకులో నాణ్యమైన పెట్రోల్ లభిస్తుందని, పెట్రోల్ వినియోగదారులు ఈ బంకులో వినియోగించుకొని వారి జీవనోపాధి అభ్యున్నతికి దోహదపడాలని అన్నారు.
మురళి గారికి, ఇక్కడ హాజరున్న అందరికీ నా ఒక హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా ప్రిజన్స్ డిపార్ట్మెంట్కి మనస్ఫూర్తిగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రిజన్స్లో ఉన్న వాళ్ళు ఇన్మేట్స్ వారికి మనం ప్యూనిటివ్ కాకుండా రిఫార్మేటివ్ యాక్టివిటీస్లో భాగంగా ఇది వారు ప్రజలకి సేవ చేస్తూ వాళ్ళు గతంలో చేసిన తప్పుకి మళ్ళీ సవరణ చేసుకోవడానికి, వారు మళ్ళీ వాళ్ళు శిక్ష పూర్తి చేసి బయట వెళ్ళినప్పుడు సమాజంలో ఒక సమాజంకి ఒక సేవ సేవాభావంతో బయట వెళ్తారు. కాబట్టి ఈ యొక్క యాక్టివిటీ వారి కోసం ఈరోజు ఇక్కడ ఈ పెట్రోల్ బంక్ రూపంలో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. ఈ పెట్రోల్ బంక్ ద్వారా అదేవిధంగా ప్రిజన్స్ డిపార్ట్మెంట్లో చేస్తున్న ప్రతి యాక్టివిటీ ద్వారా ప్రజలకి సేవ జరగాలి. అదేవిధంగా బయట ఉన్న వాళ్ళకు కూడా ప్రిజన్స్లో రిఫార్మేటివ్ యాక్టివిటీస్ ఉంటాయి. తప్పు చేసిన వాళ్ళకి మంచి దారికి తీసుకురావడానికి కృషి చేస్తున్నారు. వారి గురించి తెలియజేస్తూ ఈ పెట్రోల్ బంక్ చాలా సక్సెస్ఫుల్గా ఉండాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చింది కాబట్టి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you very much. జై.
నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలు డీజీ ప్రిసన్స్ సౌమ్య మిశ్రా మేడం, అట్లాగే కలెక్టర్ కూడా, మీడియా మిత్రులు, ప్రజలు అందరికీ కూడా నమస్కారం తెలుపుతున్నాను. ఫస్ట్గా అయితే ఇది ప్రిజన్స్ డిపార్ట్మెంట్కి నేను చాలా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇది ఒక ఒక
కంపెనీ నుంచి ఒక పెట్రోల్ అవుట్లెట్ ఇక్కడ సూర్యాపేట ఇమాంపేట గ్రామంలో ఓపెన్ చేశాము. సో మా మెయిన్ ఉద్దేశం ఏమిటి అంటే, మాకు రిలీజ్ అయిన ప్రిజనర్స్ ప్లస్ ఓపెన్ ఎయిర్ ఉన్న prisoners and retired prison staff ఒకటి వాళ్ళకి ఒక నౌకరీ వస్తుంది, దాంట్లో వేజెస్ శాలరీ మంచిగా ఇస్తాము. ప్లస్ సొసైటీకి మంచి ఫ్యూయల్, క్వాలిటీ ఫ్యూయల్, ప్లస్ మంచి క్వాలిటీ, కరెక్ట్ క్వాలిటీలో, అక్యురేట్ క్వాలిటీలో ఇవ్వడానికి ఇది ఒక మాకు సంక్షేమ కార్యక్రమం. ప్రిజన్ డిపార్ట్మెంట్ అంటే ఓన్లీ పనిష్మెంట్ కాదు, మేము ప్రిజనర్స్కి రిఫార్మ్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. దాంట్లో especially Telangana prison department entire ఇండియాలో మంచి పేరు ఉంది దీనికి. సో ఇది మాకు యాక్చువల్లీ ముప్పై తమ పెట్రోల్ బంక్ ఇక్కడ. ఇంకా ఇక్కడ మంచి సేల్ అవ్వాలి, మంచి ప్రిజనర్స్కి, మాకు రిలీజ్ ప్రిజనర్స్కి కూడా మంచి సౌకర్యం రావాలి అని నేను కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.